అందరూ వేయండి.
నీకు లాంగ్ రైటింగ్ రావా?
చైతన్య.
కామ్రేడ్ మర్రాపు
జిందాబాద్ ఏఐటియుసి జిందాబాద్. జోహార్ బర్రా సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు. AITC RTC employees union Barra సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు.
కామ్రేడ్ మల్లికార్జున జిందాబాద్. AITUC AITUC
జోహార్ బర్రా సత్యనారాయణ గారు, జిందాబాద్. ఏఐటియుసి నాయకులు మల్లికార్జున గారు, జోహార్ మల్లికార్జున గారు. సాధిస్తాం సాధిస్తాం మల్లికార్జున గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు.
అందరి చేతులకు
జోహార్ కామ్రేడ్ మర్రాపు.
బర్రా సత్యనారాయణ ఆశయాలను జోహార్ వంకిన మల్లికార్జున గారు, జోహార్ వంకిన మల్లికార్జున గారు. ఆశయాలను బర్రా పొక్కిన ఆశయాలను బర్రా పొక్కిన సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు, జోహార్ బర్రా సత్యనారాయణ గారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర నాయకులుగా పనిచేసినటువంటి మర్రాపు సత్యనారాయణ గారు 24వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈ కొత్తపేటలో మనం జరుపుకుంటున్నాం. అదే సందర్భంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన వంకినేని మల్లికార్జున గారి వర్ధంతి కూడా ఈరోజు వచ్చింది. ఆయన వర్ధంతి కూడా జరుపుకుంటున్నాం. ప్రధానంగా మర్రాపు సత్యనారాయణ గారు ఆర్టీసీ గ్యారేజీలో పనిచేయక ముందు ఆర్టీసీ ప్రైవేటీకరణగా ఉన్నప్పుడు బొగ్గు బస్సులు నడుపుతున్నప్పుడు యూనియన్ ఏర్పాటు చేసి తద్వారా కపర్తి గారి నాయకత్వంలో ఆర్టీసీలో గ్యారేజీలో ఎంప్లాయీగా చేరిన మర్రాపు సత్యనారాయణ గారు డిపో స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అంచెలంచెలుగా ఎదిగి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్తో పాటు ఈ జిల్లాలో ఏఐటీసీ అభివృద్ధికి, ఆర్టీసీ కార్మికులలో ఏఐటీసీని పెంపొందం చేయడానికి తన వంతు కృషి ఆయన చేశారు. ఆయన యొక్క సేవలు మరువలేనివి. మల్లికార్జున కూడా అదేవిధంగా పనిచేశారు. ఆర్టీసీలో పనిచేస్తూ ఎంప్లాయీస్ యూనియన్ సమస్యల పరిష్కారంతో పాటు ఆర్టీసీ యూనియన్ అభివృద్ధితో పాటు ఆర్టీసీలో ఏఐటీసీ అలాగే కమ్యూనిస్ట్ పార్టీని కూడా నిర్మాణం చేయడానికి ఆయన కృషి చేశారు. తద్వారా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ టౌన్ సెక్రటరీ కూడా పనిచేశారు మల్లికార్జున గారు. ఆ విధంగా ఏఐటీసీకి కమ్యూనిస్ట్ పార్టీకి సేవలు అందించిన మర్రాఫ్కి మల్లికార్జునకి మనం నివాళులర్పిస్తూ వారి యొక్క సేవల్ని, వారి యొక్క పోరాటాలని మనం స్ఫూర్తిగా తీసుకునే రానున్న కాలంలో ఏలూరు ఏరియాలో అలాగే ఏలూరు జిల్లాలో ఏఐటీసీ కార్మిక సంఘ నిర్మాణానికి హితోధికంగా పనిచేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ వారి ఇరువురికి మరొక్కసారి జిల్లా ఏఐటీసీ తరఫున విప్లవ జోహార్లు నివాళులు అర్పిస్తున్నా.
నారాయణ గారి 24వ వర్ధంతి, అదేవిధంగా వంకినేని మల్లికార్జున గారిది వర్ధంతి కార్యక్రమం ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. వారు ఏఐటియుసి సంబంధించి ఏఐటియుసి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్లో రాష్ట్ర స్థాయిలోనేమో మర్రాపు సత్యనారాయణ గారు పనిచేయడం జరిగింది. అలాగే వంకినేని మల్లికార్జున గారు ఇక్కడ జిల్లా స్థాయిలో పనిచేయడం జరిగింది. ఏఐటియుసి నిర్మాణానికి వీరిరువురు కూడా ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ పనిచేశారు. ఏఐటియుసిని నిర్మించారు. బాగా ఘనంగా ఈ కార్యక్రమాలు కూడా నిర్వహించేవారు. అయితే వీరు స్ఫూర్తితోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. మల్లికార్జున గారు అయితే ఏలూరు టౌన్కి సెక్రటరీ చేయడం కానీ పార్టీ నిర్మాణంలో కూడా భాగస్వామ్యం వహించారు. పార్టీ నిర్మాణంలో కూడా పనిచేశారు ఆయన. అయితే వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు ఉండేటటువంటి రాజకీయ పరిస్థితులకి అనుగుణంగా ఉద్యమాలు నిర్మించాల్సిన అవసరం ఉంది. అందులో ఇది కార్మిక వర్గానికి గడ్డు కాలం దాపురించింది. కార్మిక చట్టాలను హరించేటటువంటి మోడీ ప్రభుత్వం 44 చట్టాలను హరిస్తూ అందులో 29 చట్టాలను కనుమరుగు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి వాళ్ళ సమ్మె చేసే హక్కు, సంఘం పెట్టే హక్కు, అలాగే వాళ్ళకు ఉండేటువంటి ఉద్యోగ భద్రత అన్నీ కూడా హరిస్తూ ఉన్నారు. వీటిలన్నిటిపైన కార్మిక వర్గం ఏఐటియుసి ఆధ్వర్యంలో భవిష్యత్తులో అలుపెరగని పోరాటాలు చేయడానికి సిద్ధం కావాలని చెప్పి వీరిరువురికి ఏదైతే నివాళి అర్పిస్తా ఉన్నామో అటువంటి పోరాటాలకు సిద్ధపడితే అది ఘనమైన నివాళిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి. ఈరోజు మర్రాపు సత్యనారాయణ అలానే వంకినేని మల్లికార్జున్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్న ఏఐటియుసి ఏలూరు ఏరియా సమితి వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, కాలం ఎంతమంది గొప్ప నాయకులకు సంబంధించి వారు మరణించిన వారి ఆశయాలను వారి లక్ష్యాలను సజీవంగా ఉంచుదనడానికే నిజమైన తార్కాణం ప్రతి ఏటా ఇక్కడ నిర్వహించే కామ్రేడ్ మర్రాపు సత్యనారాయణ, కామ్రేడ్ వంకినేని మల్లికార్జున్ గారి వర్ధంతి కార్యక్రమం. వారిరువురు ఏఐటియుసిలో కార్మికుల పక్షాన నిలబడి వారి సమస్యల పరిష్కారం కోసం కార్మికుల్ని నిరంతరం చైతన్యవంతం చేసి వారి సమస్యల మీద పోరాడుకునేలాగా గొప్పగా మార్గదర్శకంగా నిలిచిన గొప్ప నేతలు. వారిరువురిలో వంకినేని మల్లికార్జున గారు భారత communist party Eluru town party సెక్రటరీగా కూడా పనిచేస్తూ పార్టీలో కూడా సేవలు అందించడం చాలా గొప్ప విషయం. అటువంటి మహానాయకులు అడుగుజాడల్లో పయనిస్తూ భవిష్యత్తు ఉద్యమాలలో వారిని స్ఫూర్తిగా ప్రేరణగా తీసుకొని భవిష్యత్తు ఉద్యమాలను నిర్మాణం చేయాలని, అందులో మరింతగా పనిచేయడానికి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని, అదే మనమంతా ఆయనకిచ్చే ఘనమైన నివాళి అని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి భారత communist party CPI Eluru area సమితి నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తాం.
సామాన్యుల్లో అసామాన్యుడు. ఎందుకు చెప్తున్నానంటే ఇదే ఏరియాలో ఇక్కడే ఆయన జీవితం అంతా గడిచింది. ఇక్కడ రెండు తూములు ఉన్నాయి. ఈ తూముల మీద కూర్చొని రాత్రి తెల్లవార్లు అలాగా రాజకీయ చర్చలు చేస్తూ ఉండేవాళ్ళం, ఆ యూనియన్ చర్చలు చేస్తూ ఉండేవాళ్ళం. ఇక మల్లికార్జున అంటే స్వతంత్ర సమరయోధుల కుటుంబంలో పుట్టాడు ఆయన. వంకినేని సత్యనారాయణ గారని ఆయన స్వతంత్ర సమరయోధుడు, ఆయన కుటుంబంలో పుట్టాడు మల్లికార్జున అయితే. ఈయనైతే అతి సామాన్య కుటుంబంలోంచి వచ్చాడు మర్రాపు సత్యనారాయణ గారు. ఇక్కడ Aluminium workers union, ఆ తర్వాత మామూలుగా మెకానిక్గా పనిచేశాడు.
Slow slow slow.
తర్వాత ఆర్టీసీలోకి వచ్చాడు. ఆర్టీసీలో మెకానిక్గా చేరి ప్రమోషన్ వస్తే ప్రమోషన్ కూడా వదులుకొని మళ్ళీ యూనియన్ కోసం పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ప్రమోషన్లు కూడా వదులుకొని జీవితాన్ని పార్టీకి అంకితం చేశాడు, యూనియన్కి అంకితం చేశాడు. ఆఖరిలో తీవ్ర అనారోగ్యంతో మరణించారు. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అవుతుంది, అంత గొప్ప నాయకుడు ఆయన. వీళ్ళ గురించి చెప్పాల్సి వస్తే వీళ్ళకి ముందు మారేళ్ళ నరసింహారావు ఇక్కడ చైర్మన్ చేశారు. అలాగే మన డాక్టర్ వర్మ గారు చైర్మన్ చేశారు, కపర్తి చేశారు, శ్రీపతి గారికి చైర్మన్ చేశారు. వాళ్ళ కోవలకు చెందినటువంటి వ్యక్తి ఈయన. దీని గురించి చెప్పాల్సి వస్తే శ్రీపతి చాలా ఆశ్చర్యపోతూ మాట్లాడుతుండేవాడు. మళ్ళీ ఏంటి మన మర్రాపు సత్యనారాయణ గారు ఉన్నారే, ఆయనంత గొప్ప టాక్టికల్ లీడర్ ఇంకోడు లేడని చెప్పాలయ్యా. రాష్ట్రం మొత్తం మీద ఎతికినా కూడా నాకు ఆయనంత గొప్ప నాయకుడు కనబడలేదు. కన్ను కొట్టి కాలు లాగడంలో మేనేజ్మెంట్ని ఒప్పించి సమస్యలు పరిష్కరించడంలో మర్రాపు సత్యనారాయణ అంత గొప్ప నాయకుడు ఇంకోటి లేడని చెప్పేసి నేను ఘంటాపదంగా చెప్తానని చెప్పాడు శ్రీపతి గారు. ఎందుకంటే ఈయనున్న కాలంలో చాలా చాలా పోరాటాలు జరిగాయి. ఇప్పుడు మేము డిపోకి వెళ్ళామనుకో, మీ రోజులు కాదండి, ఆ రోజుల్లో మీరు చేసిన పోరాటాలు వేరండి అని చెప్తుండేవాళ్ళు మాట. అంత గొప్ప నాయకుడు ఆయన. అలాగే మల్లికార్జున గురించి అయితే చెప్పాల్సిన పని లేదు. ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళే రోజు దాకా కూడా యూనియన్ కోసం అలా పనిచేస్తూనే ఉన్నాడు. రాష్ట్ర జిల్లాలో ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా వాళ్ళకి రిపోర్టులు రాయటం, ఎంక్వైరీల మీద వాటి మీద అటెండ్ అవ్వటం, అంత గొప్ప నాయకుడు. ఆ నాయకుల గురించి మనం ఎంత చెప్పుకున్నా చెప్పుకోవచ్చు. నిజంగానే మల్లికార్జున ఇక్కడ టౌన్ సెక్రటరీ చేశాడంటే ఇంతవరకు టౌన్ సెక్రటరీగా చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా రూపాయి ఆదాయం చూపించలే. ఆయన కాలంలో ఫండ్స్ వసూలు చేసి 1,00,000 రూపాయల పైన నిల్వ చేసి పార్టీకి అప్పచెప్పాడు. ఆయన అంత గొప్పగా పనిచేశాడు. ఆఖరి ఆయన అనారోగ్యంతో అమెరికా వెళ్ళి చనిపోయారు అనుకోండి. ఇటువంటి నాయకుల్ని మనం స్మరించుకొని వారి బాటలో మనం పనిచేసి యూనియన్ని, పార్టీని పటిష్టం చేయాల్సిన అయితే అవసరం ఉందని నేను కోరుకుంటూ విరమిస్తున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.